90లలో రాజశేఖర్ టాప్ హీరోలకు గట్టి పోటీ ఇచ్చారు. ఆయన అన్న సినిమా బ్లాక్బస్టర్గా నిలిచింది. అదే రోజు విడుదలైన Superstar Krishna Gharana Alludu ఈ సినిమా ముందు చిత్తైపోయింది. ఈ ఆసక్తికరమైన బాక్సాఫీస్ పోరు వివరాలను తెలుసుకుందాం. హీరో రాజశేఖర్ ఇప్పుడు హీరోగా స్ట్రగుల్ అవుతున్నారు. గత కొంతకాలంగా ఆయనకు హిట్స్ లేకపోవడంతో ఆయన కెరీర్ ఒడిదుడుకులతో సాగుతుంది. కానీ 90లో మాత్రం ఆయన స్టార్ హీరోగా రాణించారు. బిగ్ స్టార్స్ చిరంజీవి, కృష్ణ, బాలయ్య, నాగార్జున వంటి వారికి పోటీ ఇచ్చారు. కొన్ని సందర్భాల్లో వాళ్లకే ఝలక్ ఇచ్చారు. బ్యాక్ టు బ్యాక్ యాక్షన్ సినిమాలతో సూపర్ హిట్స్ అందుకుని ఇతర హీరోలకు నిద్ర లేకుండా చేశారు. అలా చేసిన చిత్రాల్లో అన్న ఒకటి. ఈ మూవీతో పోటీపడి Superstar Krishna సినిమా చిత్తైపోయింది. నరేష్, సురేష్ సినిమాలు డిజాస్టర్గా నిలిచాయి. హిట్ కావాల్సిన బాలయ్య మూవీ యావరేజ్గా నిలిచింది. ఆ కథేంటో చూద్దాం. ఒకప్పుడు యాంగ్రీ యంగ్ మేన్గా పేరు తెచ్చుకున్నారు రాజశేఖర్. ఆయన ప్రారంభంలో అన్ని యాక్షన్ చిత్రాలే చేశారు. ఆవేశంతో కూడిన పాత్రలతో అదరగొట్టారు. ఆయన సినిమాలు బాక్సాఫీసు వద్ద కాసుల వర్షం కురిపించాయి. రాజశేఖర్ డైలాగ్ డెలివరీ, సెంటిమెంట్, యాక్షన్కి ఆడియన్స్ ఫిదా అయ్యారు. అందుకే బ్రహ్మరథం పట్టారు. ఆ తర్వాత అల్లరి ప్రియుడు తర్వాత ఆయన ఇమేజ్ మారిపోయింది. రాఘవేంద్రరావు దర్శకత్వం వహించిన ఈ మూవీ బ్లాక్ బస్టర్గా నిలిచింది. దీంతో రొమాంటిక్ హీరోగా మారిపోయారు. ఈ క్రమంలోనే వచ్చిన యాక్షన్ మూవీ అన్న, అల్లరి ప్రియుడు, గ్యాంగ్ మాస్టర్, ఆవేశం తర్వాత ఈ చిత్రం వచ్చింది. కామెడీ, సెంటిమెంట్, ఎమోషన్స్ మేళవింపుతో ఉన్న యాక్షన్ చిత్రమిది. Mutyala Subbaiah దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాలో గౌతమి, రోజా హీరోయిన్లుగా నటించారు. రోజా గ్లామర్ రోల్ చేయడం విశేషం. పల్లెటూరి నుంచి పట్నం వెళ్లిన రాజశేఖర్ తమ్ముడిని ఓ రౌడీ ముఠా చంపడంతో వారిపై ప్రతీకారం తీర్చుకోవడమే ఈ మూవీ. ఆద్యంతం sentiment, emotions, action, glamour, love story మేళవింపుతో ఈ చిత్రాన్ని రూపొందించారు దర్శకుడు Mutyala Subbaiah. 1994 ఏప్రిల్ 7న విడుదలై బ్లాక్ బస్టర్గా నిలిచింది. కలెక్షన్ల పరంగానూ సంచలనాలు సృష్టించింది. అయితే ఇందులో బ్రహ్మానందం పాత్ర చనిపోవడం అందరినీ కలిచివేస్తుంది. సరిగ్గా ఈ మూవీతో అదే రోజు పోటీపడ్డారు Superstar Krishna. ఆయన హీరోగా నటించిన Gharana Alludu సినిమా కూడా ఏప్రిల్ 7నే విడుదలైంది. ముప్పలనేని శివదర్శకత్వంలో రూపొందిన ఈ మూవీలో మాలాశ్రీ హీరోయిన్గా నటించింది. బ్రహ్మానందం, కోట శ్రీనివాసరావు, గొల్లపూడి మారుతీరావు, సుధాకర్, అలీ, శ్రీహరి వంటి వారు నటించిన ఈ చిత్రం బాక్సాఫీసు వద్ద డిజపాయింట్ చేసింది. దీనికి పోసాని కృష్ణమురళి కథ అందించడం, M.M. Keeravani సంగీతం అందించడం విశేషం. ఇలా భారీ తారాగణం, భారీ టెక్నీషియన్లు పనిచేసిన ఈ మూవీ ఆడియన్స్ని ఆకట్టుకోలేకపోయింది. రాజశేఖర్ అన్న బ్లాక్ బస్టర్గా నిలవడంతో ఆ సినిమా ముందు కృష్ణ Gharana Alludu చిత్తైపోయింది. రాజశేఖర్ అన్నకి వారం ముందు విడుదలైన నరేష్, దివ్యవాణి నటించిన పెళ్లికొడుకు మూవీ, సురేష్, మాలాశ్రీ జంటగా నటించిన తోడికోడళ్లు మూవీస్ కూడా డిజాస్టర్ అయ్యాయి. మొదటి వారం మామూలుగానే ఆడిన ఈ చిత్రాలు పుంజుకునే సమయంలోనే రాజశేఖర్ అన్న విడుదలైంది. దీంతో ఈ సినిమా దెబ్బకి అవి చిత్తైపోయాయి. అయితే అన్నకి వారం తర్వాత వచ్చిన బాలయ్య, రోజాల Bhairava Dweepam బాగానే ఆడింది. కాకపోతే బ్లాక్ బస్టర్గా నిలవలేకపోయింది. అందుకు అన్న కూడా ఓ కారణం. ఇలా యాంగ్రీ యంగ్ మేన్ రాజశేఖర్ అప్పట్లో ఓ ఊపు ఊపేశారని చెప్పడానికి ఈ సక్సెస్ ఓ కారణంగా చెప్పొచ్చు.
మొత్తంగా అన్న సినిమా రాజశేఖర్ కెరీర్లో ఓ మైలురాయిగా నిలిచింది. Superstar Krishna వంటి దిగ్గజాలకు సైతం అప్పట్లో గట్టిపోటీ ఇచ్చి విజయం సాధించగలడని రుజువు చేసింది. బాక్సాఫీస్ ఎప్పుడూ ఊహించని ఫలితాలనిస్తుందని ఈ ఘట్టం నిరూపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.